ధృవీకరణ పత్రాలకు దరఖాస్తు చేయని ట్రాన్స్జెండర్లు రాష్ట్రంలో 1284 మందికి మాత్రమే సర్టిఫికెట్లు. వివిధ పథకాల లబ్ధికి ఇవి తప్పనిసరి. రాష్ట్రంలోని ట్రాన్స్జెండర్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న ధృవీకరణ పత్రాల గుర్తింపు కార్డులు తీసుకునేందుకు ముందుకు రావటం లేదు. వీటి జారీకి ప్రత్యేక పోర్టల్ను సిద్ధం చేసినప్పటికీ దరఖాస్తులు పెద్దగా రావటం లేదు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో 59,000 మంది ట్రాన్స్జెండర్లు ఉండగా 2061 మంది మాత్రమే ధృవీకరణ పత్రాలకు దరఖాస్తు చేశారు. వీరిలో 1284 మందికి మాత్రమే ఇప్పటి వరకు సర్టిఫికెట్లు జారీ అయ్యాయి. 287 దరఖాస్తులు తిరస్కరించగా 490 అర్జీలు పెండింగ్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు 26,000 మందికి మాత్రమే ఈ ధృవీకరణ పత్రాలు, ఐడి కార్డులు మంజూరయ్యాయి. ట్రాన్స్జెండర్ల కోసం ప్రభుత్వం అన్ని జిల్లా కేంద్రాల్లో మైత్రి క్లినిక్లు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తుంది. పైలట్ ప్రాజెక్టుగా ఇటీవల పలువురు ట్రాన్స్జెండర్లను హైదరాబాద్లో ట్రాఫిక్ సహాయకులుగాను కూడా నియమించింది. ధృవీకరణ పత్రాలు ఉన్నవారే ఇలాంటి పథకాల్లో లబ్ధి పొందేందుకు, అదేవిధంగా గరిమ గృహాల్లో వసతి పొందేందుకు అవకాశం ఉంటుంది. అయితే సామాజిక వివక్ష, అందరిలో చులకన అవుతామని ట్రాన్స్జెండర్లు ఈ సర్టిఫికెట్ల కోసం ముందుకు రావటం లేదని సంక్షేమ అధికారులు చెబుతున్నారు. సో telangana లో ఉన్న అందరూ కూడా ఇదైతే ఉపయోగించుకోవాలని, ఎందుకంటే ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతుందని, అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్తున్నారన్నమాట. ఖచ్చితంగా ఈ ధృవీకరణ పత్రాలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే అవకాశం ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని అయితే వదులుకోకూడదు. సో అందువల్ల ఏంటంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం telangana సర్కార్ ఏదైతే ట్రాన్స్జెండర్లకు ఈ సర్టిఫికెట్లు అయితే ఇస్తుందో, ఈ సర్టిఫికెట్ల ద్వారా వారికి పెన్షన్లు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అందువల్ల వీరికి ఖచ్చితంగా సర్టిఫికెట్లు అయితే ఉండాలి. వీరందరినీ కూడా తీసుకోమని చెప్పేసి తెలియజేస్తుంది. ప్రజలందరికీ కూడా వీటిపై అవగాహన అయితే ఉండాలని చెప్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.